సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పోలీసులు యాక్షన్లోకి దిగారు. డ్రగ్స్ కట్టడిపై ప్రత్యేక దృష్టి సారించారు. నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులతో ఇప్పటికే సమీక్ష నిర్వహించి పలు కీలక ఆదేశాలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో డ్రగ్స్, గంజాయి రవాణా నివారణకు తీసుకుంటున్న చర్యలపై అధికారులు సీఎంకు వివరించారు. డ్రగ్స్ ముఠాల నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకోవాలంటూ సమావేశంలోనే అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఇలా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మత్తు ముఠాలను పూర్తి స్థాయిలో చిత్తు చేసేందుకు నార్కోటిక్స్ అధికారులు, హైదరాబాద్ పోలీస్ బాస్ శ్రీనివాస్ రెడ్డి రంగంలోకి దిగారు. డ్రగ్స్ రహిత తెలంగాణ ధ్యేయంగా టీఎస్ న్యాప్ పనిచేస్తుందన్నారు narcotic bureau director Sandeep Shandilya. Drugs విషయంలో సీఎం ఆదేశాలను పాటిస్తామన్నారు. గ్రేహౌండ్స్, ఆక్టోపస్ పోలీసుల తరహాలో డ్రగ్స్ నిర్మూలన కోసం పోలీసులకు శిక్షణ ఇస్తామన్నారు. తల్లిదండ్రులు, టీచర్లు, పోలీసులు కలిసి విద్యార్థులను డ్రగ్స్ కి దూరంగా ఉండేలా చూడాలని సూచించారు సందీప్ శాండిల్య. సినిమా ఇండస్ట్రీ పైన ప్రత్యేక నిఘా పెట్టామన్నారు. డ్రగ్స్ కంట్రోల్ కోసం హెల్ప్ లైన్ ఏర్పాటు చేశామని, ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఏడు ఒకటి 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 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలన్నారు. ఈ మధ్య హైదరాబాద్ సిపిగా బాధ్యతలు స్వీకరించిన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి డ్రగ్స్, గంజాయి రవాణాకు చెక్ పెట్టేలా దిశానిర్దేశం చేశారు. రెండు నెలల్లో హైదరాబాద్లో డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించాలన్నారు సిపి. హైదరాబాద్ సిటీ పోలీస్ అధికారులతో నిర్వహించిన సమీక్షలో ఈ ఆదేశాలు జారీ చేశారు. డ్రగ్స్ ని కట్టడి చేసేందుకు చర్యలు తీసుకోవాలని, హైదరాబాద్లో డ్రగ్స్, గంజాయి మాట వినపడొద్దన్నారు. నిజమైన బాధితులకే ఫ్రెండ్లీ పోలీస్ వర్తిస్తుందని, విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉంటే కఠిన చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు పోలీస్ కమిషనర్. పైరవీలు చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు.